Praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మా నోటి మాటలు మందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారంగా ఉండులాగున సహాయం దయచేయమని యేసయ్య ఉన్నతమైన నామంలో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు జ్ఞాన హృదయం గురించి ధ్యానించుకుందాం కొద్ది నిమిషములు. మోషే గారు రచించినటువంటి తొంభయో కీర్తన పన్నెండవ వచనం, మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయము. జ్ఞానమును గూర్చినటువంటి వాగ్దానాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రభువు మనకు చాలా వాగ్దానాలు లిఖించి ఉన్నారు. యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడింది. అంతేకాదు, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానం అనగానే సొలొమోను మహారాజు గారు మనకు గుర్తొస్తారు. సొలొమోను మహారాజు గారు రాజ్యంలోనికి ఎంటర్ అయిన వెంటనే, ప్రవేశించిన వెంటనే జ్ఞానం కొరకు, వివేకం గల హృదయం కొరకు దేవుణ్ణి వేడుకున్నారు. ఐశ్వర్యమును ఘనతను సొలొమోను మహారాజు గారు అడగకపోయినప్పటికీ ప్రభు అతనికి బుద్ధి వివేకములు గల హృదయంతో పాటు ఐశ్వర్యమును ఘనతను కూడా ఇచ్చారు. మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిది నుంచి పదమూడులో చూడగలం. బుద్ధి జ్ఞానం గల హృదయము మనం కలిగి ఉంటే, ప్రభువుకి ఇష్టమైనటువంటి జ్ఞానము బుద్ధి కలిగి ఉంటే ప్రభు ఈ లోకంలో మనల్ని అత్యధికంగా హెచ్చిస్తారు. సర్వ సంపదలు అన్నీ కూడా ఆయన యందే గుప్తమై ఉన్నవి. ఆయనలో లేనిదంటూ ఏది కూడా లేదు. నీకు బుద్ధి కావాలన్నా, జ్ఞానం కావాలన్నా, ఆస్తి కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, ఐశ్వర్యం కావాలన్నా, ఏది కావాలన్నా ఆయన దగ్గరకు వస్తే మనకు ధారాళంగా ఇచ్చే దేవుడిగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును అని వాగ్దానం కూడా ఇస్తుంది. స్త్రీలకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని బట్టి కూడా పురుషులకు ప్రభు వాగ్దానాన్ని తెలియజేస్తున్నారు. పురుషులారా, భార్యలు బలహీనమైన ఘట్టమని ఎరిగి భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. ఇలా జ్ఞానానికి సంబంధించినటువంటి వాగ్దానాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రభు మనందరి కొరకు లిఖించి ఉన్నారు. సొలొమోను మహారాజు గారు ఆయన సంపాదించిన జ్ఞానంతో ఈ లోకంలోని సర్వము అంటే ఆస్తిపాస్తులు, విద్య, ఆడంబరములు మొదలగునవన్నీ వ్యర్థమని గ్రహి గ్రహించారు సొలొమోను మహారాజు గారు.
అది ఏ నిజమైన జ్ఞానము. ఈ లోకము మనకు ఏమాత్రము శాశ్వతము కాదనియు నిత్యత్వము కొరకు మనము సిద్ధపడవలెననియు గ్రహించుటయే నిజమైన జ్ఞానమై ఉన్నది. కనుక ఈ లోక జ్ఞానము ఎప్పుడు కూడా ఆస్తులు ఎలా సంపాదించుకోవాలి, ఎక్కువ విద్యను ఏ విధంగా నేను అభ్యసించాలి, ఈ విధమైనటువంటి ఆలోచనలతో కూడినటువంటి జ్ఞానమై ఉన్నది. అందుకే ప్రభు తినుము త్రాగుము సుఖించుమని అనుకొనుచున్నటువంటి ధనవంతుని చూచి ప్రభు ఏమంటున్నారంటే వెర్రివాడా అని పిలుస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఈ భూలోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని ప్రభు దేనితో పోల్చారంటే ఈ ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానంను దెయ్యముల జ్ఞానం వంటిదని చెప్తూ ఉన్నారు. కానీ పైనుండి వచ్చేటువంటి జ్ఞానము మొట్టమొదట ఎలా ఉంటుందంటే అది పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది. ఈ జ్ఞానంలో పక్షపాతమైనను వేషధారణ అయినను ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదిహేను నుంచి పదిహేడులో చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా బిడ్డలారా ఈ లోకంలో మన దినములు చాలా కొద్దివని మనం గ్రహించాలి. చాలా కొద్దివి. మరో క్షణానికి మనం ఏమైపోతామో మనందరికి ఎవరికి తెలియదు, దేవునికి తప్ప మరెవరికి తెలియదు. కానీ నిరంతరము మనందరం కూడా పరలోకంలో ఉండవలెనని గ్రహించుటయే నిజమైన జ్ఞానము. నేను ప్రభువు దగ్గర నిత్యత్వములో ఎల్లవేళలా ఉంటాను అని ఎవరైతే గ్రహిస్తారో అదే దేవుడిచ్చే జ్ఞానమై ఉన్నది. కనుక ప్రభువా మీ జ్ఞానము మాకు ఇవ్వండి అని అనుదిన ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ లోకంలో లోకంలో ఉన్నటువంటి వాటితో ఏటితో సంబంధం లేకుండా పరలోకంలో ఉన్నటువంటి దేవునితో ప్రతిదినము సహవాసం చేసుకుంటూ పైనుండి వచ్చే జ్ఞానమును పొందుకొని మరి ప్రభు ద్వారా ఆశీర్వదింపబడతాము, మనకు సమాధానం ఉంటుంది, అందరి ద్వారా ఆశీర్వదింపబడతాము. ఈ జ్ఞానములో ఎటువంటి భేదము కూడా ఉండదు. కనుక పైనుండి వచ్చే జ్ఞానమును మనకు ఇవ్వమని ప్రభుని వేడుకుందాం. ప్రభు సహాయాన్ని కోరుకుంటే తప్పకుండా ప్రభు మనకు అటువంటి జ్ఞానమును ఇవ్వుటకు సిద్ధంగా ఉన్నారు. కనుక ప్రభువా మాకు పైనుండి వచ్చు జ్ఞానం దయచేయమని ప్రభుని వేడుకొని ఆ విధంగా పైనుండి వచ్చు జ్ఞానమును పొందుకొని ప్రభు చేత ఎల్లవేళలా ఆశీర్వదింపబడుటకు ప్రభు తన నిత్యత్వములో మనల్ని జ్ఞాపకం చేసుకొని సహాయం చేయునుగాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.